Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న lovely serial Guppedantha Manasu. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరూ సీరియల్లోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలోనూ అండ్ అలాగే కొన్ని టీవీ సీరియల్లోనూ అండ్ అలాగే కొన్ని టీవీ షోలలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉన్నారు. వీరిద్దరి అప్డేట్స్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting location lovely మూమెంట్స్ని share చేశారు. ఆ ఫొటోస్లో రిషి హ్యాండ్సమ్ అండ్ స్టైలిష్ లుక్లోను, వసుధర బ్యూటిఫుల్ ఏంజల్లా ఇద్దరు చూడముచ్చటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and beautiful and lovely couple అంటూ కామెంట్స్ చేస్తున్నారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara beautiful moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.